నమస్తే అండి.
నమస్కారం అండి, భూపతిరావు అండి.
నమస్తే. మీ పేరు? ఎక్కడ ఉన్నారు మీరు? ఏ ఊరు మీది?
మాది కాలనీకి అయితే కర్ణాటకలో రేవనూరు క్యాంప్లో ఉన్నాము,
కర్ణాటక వచ్చి వ్యవసాయం చేస్తున్నారా?
వ్యవసాయం చేస్తున్నాము.
కర్ణాటకలో ఏ జిల్లా ఇది?
ఇది అర్నూ అదే గుల్బ ఇది జేరి జిల్లా రేవనూరులో పనిచేస్తున్నాము. జే కౌలు పొలం పనిచేస్తున్నాము.
జేవర్గి దగ్గర రావణూరులో కౌలు తీసుకొని
ఇది పది ఎకరాలు పత్తి వేసాము. పది ఎకరాలు పత్తి ఇది ఈ మీ సూపర్ బీటీ బండి వేసాము.
సూపర్ బండి సూపర్ బంటి.
కింద బాగానే పగిలింది, పైన ఏడెనిమిది కాయలు తల మీద వస్తున్నాయి.
ఇప్పుడు అంటే కింద కూడా మీకు ఎన్ని కాయలు వచ్చాయి?
కింద పగిలింది. ఒక చెట్టు దరిన దరి చెట్టుకేమో యాభై అరవై కాయలు ఉండి లోపల నలభై ఐదు యాభై కాయలు అట్టు. పైన స్టెప్ కూడా మళ్ళీ ఏడు ఎనిమిది తొమ్మిది అట్ట మళ్ళీ పూతలు మగ్గులు ఉండయి. ఒకసారి నీళ్ళు పెట్టి రెండో బీడి కూడా తీసి సరి చేస్తాం.
అంటే మీరు చెప్పేది ఏంటంటే కింద కూడా ఆరు నుంచి ఏడు కాయలు వచ్చాయి, పైన కూడా ఐదు ఆరు కాయలు.
మళ్ళీ ఏడెనిమిది కాయలు.
ఏది లెక్క పెట్టి చూపిండి. అది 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 అది
ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు.
అది వేరే కొమ్మ. అది అది
ఐదు వేరే కొమ్మ. ఈ కొమ్మ ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కాయలు ఉన్నాయి.
అది లెక్క అండి. పై కింద కూడా దానికి ఏడెనిమిది కాయలు ఉన్నాయి.
ఎనిమిది కాయలు ఉన్నాయి. ఒక కొమ్మకి ఏడు ఎనిమిది కాయలు ఉన్నాయి.
ఇప్పుడు మొత్తం ఒక చెట్టుకి ఎన్ని కొమ్మలు ఉన్నాయి? అలాంటి కాయ కాసిన
అలాంటి ఒక కొమ్మకి ఎనిమిది కాయలు అంటే పది చెట్లు ఉన్నాయి అనుకో.
పది కొమ్మలు ఉంటే పదిహేను ఎనభై కాయలు ఉన్నాయి మీకు.
అయితే
ఒక చెట్టుకి ఎనభై కాయలు ఉన్నాయి. ఈ చొప్పున మీకు ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు? ఇది
ఎకరానికి పదిహేను క్వింటాల దాకా రావచ్చు.
ఇప్పుడున్న పత్తి తీస్తే మీకు పదిహేను క్వింటాలు వస్తుంది. తర్వాత మరి పదిహేను క్వింటాలు తీసి మళ్ళీ ఉంచుతారా తీసేస్తారా?
తర్వాత మళ్ళీ మళ్ళీ ఉంచి నీళ్ళు పెట్టి మళ్ళీ సాగు చేస్తాము.
చేస్తారా?
ఉగాది దాకా నీళ్ళు వస్తాయి, మార్చుతా మళ్ళీ సాగు చేస్తాము.
అంటే మొత్తం ఎన్ని క్వింటాలు తీస్తారు మీరు ఎకరానికి?
ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు దాకా రావచ్చు.
ఇరవై ఐదు క్వింటాలు సూపర్ బండిలో ఎకరానికి తీస్తావు. ఇప్పుడు మరి మీ దగ్గర ఇప్పుడు మిమ్మల్ని చూసి ఇక్కడ లోకల్ కర్ణాటక ఫార్మర్స్ కూడా ఇలానే చేస్తారా?
ఎలా చేయాలి, మళ్ళీ ఇంకోసారి మీ పత్తి విత్తనాలు తీసుకొని మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను.
అందరికి చెప్తున్నారు.
అందరూ చెప్తున్నాను,
అంటే నీకు నమ్మకం ఉందా దీంట్లో ఇరవై ఐదు క్వింటాలు వస్తుందని?
మేము నమ్మకం ఉంది కాబట్టి చెబుతున్నాను.
ఆహా, ఇప్పుడున్న పత్తి పదిహేను క్వింటాలు ఖచ్చితంగా వస్తుంది అని నాకు కనపడుతుంది.
వస్తుంది టోటల్ అవుతుంది అవుతుందని నేను అంచనా వేసుకున్నాను.
ఇప్పుడున్న పత్తి టోటల్గా ఇరవై ఐదు క్వింటాలు అవుతుందని మీకు నమ్మకం.
ఇంకా ఇది ఫస్ట్ బీడు అవుతుంది, పై దాకా అయితే అవుతుంది. రెండో బీడు తీసామంటే అవుతుందని మళ్ళీ ఇంకోసారి వ్యవసాయం చేస్తే అవుద్దండి. నీళ్ళు పెట్టామంటే
మరి నీళ్ళు పెడితే పుచ్చు వస్తుందని అంటున్నారు కదా, దీంట్లో పుచ్చు కనపడుతుందా సూపర్ బంటిలో?
పుచ్చి రాదు, పుచ్చి ఏం కావాలేదండి. నీళ్ళు దోమ మందు పురుగు మందులు వేస్తే నేను సరిపోతుందండి.
నీళ్ళ మందులు వేసి ఇప్పుడు నీళ్ళు పెట్టి నన్ను మూడు రౌండ్లు నీళ్ళ మందు కొడతానండి.
నీళ్ళ మందు అంటే దోమకేను పురుగుకి.
దోమకే కాయలు ఇంత కాయ ఉంటుంది కదా, కాయ పురుగు ఇంత దీంట్లో ఇంత మొగ్గ కాయ కొట్టింది కదా చూడండి, అది రాకుండా ఈ కాయ ఒలిసి దాంట్లో లోన పురుగు ఉంటుంది కదా, ఆ పురుగు రాకుండా ఆ పే అది ఎర్ర పేను మందు వేస్తాను,
ఆ, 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 ఆ. ఆ, ఎర్ర పురుగు రాకుండా ముందే నీళ్ళు పెట్టకనంటే మందు కొడుతూ మందు కొట్టి ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి చేస్తావు.
ఆ మందు కొడతాను, అది తీసే తీస్తాను సార్.
Very good.
సరే
మరి మీరు అంటే మీరు ఆంధ్రా నుంచి ఇక్కడ ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేస్తున్నారు కదా, ఇదే పద్ధతి ఇక్కడ లోకల్ రైతులు కూడా చెప్పండి, చేస్తే వాళ్ళు కూడా ఇరవై ఐదు క్వింటాలు తీస్తారు కదా మంచిగా.
చెబుతామండి, చెబుతామండి.
ఆ, అంటే సూపర్ బంటీలోనే మీకు సాధ్యం ఇరవై ఐదు క్వింటాలు తీయాలంటే.
సరే.
ఎందుకంటే అండి తర్వాత మీరు నీళ్ళు పెట్టినా కానీ కొన్ని రకాలు రా రావు,
కొన్ని నీళ్ళు పెడితే కాయలు ఇంత కాయలు ఎర్రబేను వచ్చిందంటే పత్తి అవ్వదు, పాడైపోయిద్ది.
పాడైపోద్ది. కరెక్ట్.
ముందు జాగ్రత్త కోసం నీళ్ళ మందులు వేసుకోవాలి. రెండు మూడు దెబ్బలు నీళ్ళ మందు వేసుకుంటే సరిపోతుంది.
అంటే సూపర్ బంటీలో ఎర్ర పురుగు అనేది తక్కువ వస్తుంది. అది రెండు అంటే మీరు తర్వాత అంటే
గుడ్డు కాయ పగిలిన దాంట్లో వేరే విత్తనాలు అయితే వచ్చింది. ఇందులో అయితే కాయ పచ్చికాయ పగలు తీసినప్పుడు చూసి లోపల ఉందా తీస్తే అందులో ఏం లేదు, కాయ క్వాలిటీ బాగుంది లోపల.
ఏం లేదు. ఉహు, వేరే దాంట్లో ఎర్ర పురుగు ఉంది లేని సూపర్ బంటిలో ఎర్ర పురుగు లేదు.
ఆ గుడ్డి కాయ గుడ్డి పత్తి ఉండిద్ది ఇంత గుడ్డి కళ్ళు, అందులో కనపడింది, ఆడాడ
అవునవును, అర్థమైంది. ఆ. ఆడ ఆడ వేరే రకాల్లో కనపడుతుంది,
కనపడుతుంది. ఇందులో అయితే పచ్చికాయలో తీసి చూసాము, ఇందులో అయితే ఏం లేదు లేదు.
అక్కడ కూడా లేదు, కనపడలే. అందుకే దీనికి మళ్ళీ నీళ్ళు పెట్టి
ఫస్ట్ ఎల్ల మొత్తం పగిలిన తర్వాత తీసి ఇంకోసారి సాగు చేసి నీళ్లు పెట్టి రెండు మూడు కట్టల కాడికి బలం చల్లి రెండు మూడు సార్లు నీళ్ళ మందు వేస్తే కాయ పురుగు మందు సరిపోతుంది.
Very good. అంటే ఈసారి పత్తి
ఎటు ఒక దాకా ఒక దాకా మంచి వాటర్ వస్తుంది కదండి, సరిపోతుంది.
ఆ, ఆ, ఈసారి నీళ్ళు బాగున్నాయి కాబట్టి మీరు నీళ్ళు పెట్టి
అంతకుముందు అంటే పోయిన సంవత్సరం టయానికి వాన పడక వాన పడక దిగుబడి రావాలి, ఈసారి ఈజీగా వస్తుంది.
ఆ, ఉహు, ఉహు, ఉహు.
అది కాక తోట ముందాడేయలేదు, వెనక సిక్కుపడింది.
ఆ, కొద్దిగా వెనకేసారు.
ఆ జూలై టైం పడింది, సరైన టైంలో వాన పడలేదు, కాపు సెట్ అవ్వలేదు, వెనకైతే వల్ల ఈ నీళ్ళకి వచ్చి ఇబ్బంది పడుతుంది.
వెరీ గుడ్, మీరు బాగా చేశారు. అండ్ మొత్తం పది పది ఎకరాలు వేసారా?
పది ఎకరాలు వేసాను ఇది మొత్తం.
ఉమ్, పది ఎకరాలు మీకు మినిమం నూట యాభై క్వింటాలు అవుతుంది.
నేను ఎక్స్పెక్ట్ చేశాను నూట యాభై అవుతుందని, మరి ఇంకోసారి ఇది బలం చల్లి నీళ్ళు పెట్టి నేను ఎకరానికి ఎట్ట కాదన్నా రెండు అన్నా వస్తుందని ఆశ, రెండు మూడు అన్నా అవుతుందని ఆశ.
ఆ, ఇంకో పది క్వింటాలు తీయాలని మీకు. ఆ, ఆ, ఆ. ఆహా. ఇప్పుడు పైన ఉన్న కాయలు గూడ పగిలితే కూడా మీకు మినిమం ఐదు క్వింటాలు వస్తుందండి.
అది పైన చెట్టు ఉంది కదా గోడ, అది కూడా అది నిలబ రాలిపోకుండా నిలబడిందంటే ఈజీగా, ఇదంతా చెట్టు అయిందంటే ఈజీగా వస్తుంది, పై దాకా ఉందంటే.
ఆ, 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 చేను మొత్తం ఇలానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
ఇలానే ఉంది చూడండి, లోపలికి కూడా వెళ్తే అట్నే ఉండదు.
ఉమ్.
ఆల్రెడీ పత్తి పగిలిందండి. ఇది ఇది మనుషుల ధర కాదు, ఒకేసారి మొత్తం పగిలినాక తీద్దామని ఆలోచిస్తున్నాను.
ఉమ్.
జనం వస్తే తీస్తాను, లేకపోతే అది చెట్టు అయిపోయిన తర్వాత నీళ్ళ మందు స్ప్రే చేస్తాను రెండు మూడు సార్లు.
ఉమ్, ఉమ్.
స్ప్రే చేసిన తర్వాత ఒకేసారి మొదలు పెడదాం.
ఉమ్మ్. ఇప్పుడు కింద పగిలింది కదా అది అంటే
అది తీసిన తర్వాత అది కింద పడింది, మళ్ళీ వాటర్ పడితే పాడైపోద్ది, తీద్దామని ఆలోచన.
ఉమ్, తీయాలి మీరు. తీసిన తర్వాతే పత్తి తీసారనుకోండి, పైన కాయ కూడా మంచి సైజ్ వస్తుంది.
తీసి ఇంకోసారి
ఇప్పుడు పత్తి తీయాలి మీరు, ఇప్పుడు పక్వానికి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తీయాలి.
అదే కొంచెం వాటర్ పెట్టి ఆడదాకా వాటర్ పెట్టాను. ఇది వాటర్ పెట్టి లే అది కూలోని చూసి తీసి తర్వాత సాగు చేసి మళ్ళీ ఒకసారి ట్రై చే చేస్తాను సార్.
ఉమ్, ఉమ్. వస్తుంది వస్తుంది మీకు పత్తి తీసిన తర్వాత కూడా.